శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ వేదపీఠం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. నేడు రాష్ట్రాన్ని, దేశాన్ని ఏవి శాసిస్తున్నాయి అంటే రాజకీయాలు శాసిస్తాయి, ప్రభుత్వాలు శాసిస్తాయి. కనుక రాజకీయంలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు ఆ పార్టీలో పార్టీ సిద్ధాంతాలను, పార్టీని నమ్ముకొని ఎంతో కాలం నుంచి పనిచేస్తుంటారు. కొంతమంది చాలా సంవత్సరాలుగా పనిచేస్తుంటారు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 10 సంవత్సరాలు పనిచేస్తూ ఉంటారు. కానీ వారికి ఆ పార్టీలో ఒక కార్యకర్తగానే మిగిలిపోతారు. కానీ అత్యున్నతమైనటువంటి పదవులు రాకపోవడానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఆ కారణాలు ఏంటో తెలుసుకుందాం మనం ఇప్పుడు. మనం చేస్తున్నటువంటి పరిహారాల్లో సైంటిఫిక్ ఆరా స్కానర్ ద్వారా మనము వాళ్ళకి పాలిటిక్స్లో గ్రోత్ ఎందుకు రావడం లేదు అని ఆలోచిస్తే వాళ్ళకి రాజకీయ అనుభవం ఉంటుంది, అందరి పెద్దవాళ్ళ పార్టీలో ఉన్నటువంటి ఉన్నత శ్రేణి వాళ్ళతో పరిచయాలు ఉంటాయి. కానీ వాళ్ళకి ఉన్నత పదవులు రావు, అది గ్రోత్ అనేది ఉండదు. దానికి కారణం ఏమిటి అంటే, ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ ఆఫీస్లో కానీ ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ దానికి ప్రధాన కారణము. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ప్రధాన కారణం అంటే పొలిటికల్ గ్రోత్ అనేటటువంటిది నెగిటివ్ ఎనర్జీ ఉంటే వాళ్ళు అభివృద్ధిలోకి ఆ పార్టీలో రాలేరు, ఉన్నతమైనటువంటి పదవులు వాళ్ళు పొందలేకపోతారు. దానికి మనం ఎలా గుర్తించాలి సైంటిఫిక్ ఆరా స్కానర్తో అంటే, ఈ యొక్క పొలిటికల్ గ్రోత్ అనేటటువంటి యొక్క శాంపుల్ని మనం తీసుకొని వారు నివసిస్తున్నటువంటి గృహంలో కానీ లేదా ఆఫీస్లో కానీ మనము ఈ యొక్క చెక్ చేస్తే, దీంట్లో పెట్టి చెక్ చేస్తే ఒకవేళ పొలిటికల్ గ్రోత్ అనేటటువంటి ప్రాబ్లం ఉన్నట్లయితే మనము దానికి అద్భుతమైనటువంటి పరిహారం ఉంది. ఇదిగో ఈ యొక్క పరిహారాన్ని, పొలిటికల్ గ్రోత్ అనేటువంటి పరిహారం ఎక్కడైతే అది చూపిస్తుందో, ఆరా స్కానర్ చెక్ చేసినప్పుడు చూపిస్తుందో అక్కడ ఇది పెట్టేసి మనం క్లోజ్ చేసినట్లయితే వాళ్ళకి రాజకీయంగా ఉన్నత అభివృద్ధి, మంచి పదవులు రావడం, మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండడం జరుగుతుంది. ఆ గృహం లోపల వాస్తుపరమైనటువంటి దోషాలు ఏవైనా ఉంటే ఆ వాస్తుపరమైనటువంటి దోషాలను మనము గుర్తించి, ఇక్కడ 16 జోన్స్ అని ఉంటాయి. తర్వాత 5 ఎలిమెంట్స్, పంచభూతాల యొక్క సమతుల్యత, నవగ్రహాల యొక్క సమతుల్యత, అలాగే ఉదాహరణకి ఒకవేళ శనిగ్రహ దోషం ఉంటే కూడా ఆ యొక్క పాలిటిక్స్లో రాణించలేకపోతారు. ఇంట్లో గృహం లోపల శని దోషం ఉంటే ఈ యొక్క రాజకీయాల్లో అభివృద్ధిలోకి రాలేకపోతారు. అలాగే సూర్యగ్రహం యొక్క దోషం ఉంటే కూడా ఈ యొక్క పాలిటిక్స్లో అభివృద్ధిలోకి రాకపోతారు. కనుక ఈ యొక్క దోషాలు ఏవైతే ఉంటే 16 దిక్కుల్లో కానీ, లేదా పంచభూతాల యొక్క సమతుల్యత లేకపోతే కానీ, నవగ్రహాల యొక్క సమతుల్యత లేకపోతే కానీ, ఇవన్నీ కూడా ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కూడా అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క పాలిటిక్స్లో గ్రోత్ అనేటటువంటి ఉండదు. కాబట్టి ఈ యొక్క పాలిటిక్స్ గ్రోత్ అనేటటువంటి పరిహారాన్ని చేసుకోవాలి. అలాగే జోన్స్ యొక్క పరిహారాలు చేసుకోవాలి. పంచభూతాల యొక్క సమతుల్యతను మనము పాటించాలి. నవగ్రహాల యొక్క సమతుల్యతను మనము పరిహారం చేసుకోవాలి. ఏది దోషం వస్తే ఆ దోషాన్ని పరిహారం చేసుకుంటే వాళ్ళకు అన్ని విధాలుగా ఆరోగ్యపరంగా, అలాగే మనం చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాల్లో అన్నిట్లో రాణించేటటువంటి అవకాశము ఈ యొక్క సైంటిఫిక్ vastu పరిహారాల్లో అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి. కనుక ఈ మంచి రెమెడీస్ని మనము నిత్య జీవితంలో ఉపయోగించుకుని మనము ప్రతి రంగంలో రాణించడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ అందరితో కోరుతున్నాను. కాబట్టి ప్రజాసేవ చేయాలనేటువంటి తపన ఉన్నటువంటి వాళ్ళకి, గొప్ప పదవులు రావాలని ఆశించే వాళ్ళకి ఈ యొక్క పరిహారం తప్పకుండా చేయాలి. పాలిటిక్స్లో ఉన్నప్పటికీ కూడా ఇంకా మనకి దాంట్లో గ్రోత్ లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఇంట్లో ఇలాంటి పరిహారం చేసుకుంటే అది గొప్ప, ఆ పార్టీలో గొప్ప స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ సదావకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. హరి ఓం తత్సత్.